సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ చక్కటి చాలా చక్కటి ప్రోగ్రాం. ఎందుకంటున్నానంటే ఈ హాల్లో కూర్చున్న ప్రతి మనిషి కూడా, ప్రతి వ్యక్తి కూడా చాలా అదృష్టవంతులు, చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటున్నానంటే ఎవరైతే ఇక్కడ జరిగే ప్రోగ్రాంని మొత్తం మొత్తం అర్థం చేసుకొని, మేడం ఫోన్ మాట్లాడొద్దు, అయితే మీకు ఇచ్చాము, ఇక్కడ పెట్టాము, ఫ్లెక్సీ పెట్టాము, దీనిలో ఉన్న బెనిఫిట్స్ని కనుక మొత్తం మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మినిమం యాభై లక్షలు వస్తుంది సంవత్సర ఆదాయం. సంవత్సరానికి యాభై లక్షలు అంటే నెలకి ఎంత వచ్చిందండి? సంవత్సరానికి యాభై లక్షలు అంటే నెలకెంత? నాలుగు చిల్లర, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, ఇంకా రెండు లక్షలు మిగులుతుంది. అంటే నెలకి నాలుగు లక్షల రూపాయలు సంపాదించే పొజిషన్ ఇక్కడ ఇస్తున్నాం మీకు, నెలకు నాలుగు లక్షలు. మరి నాలుగు లక్షలు సంపాదించే వాళ్ళు బయట ఎవరున్నారు మార్కెట్లో? ఏ షాపింగ్ మాల్స్ పెట్టో వ్యాపారాలు పెట్టో చేసే వాళ్ళకి వస్తాయి. మరి ఇక్కడ ఏమైనా మనం పెట్టుబడి పెడుతున్నామా? ఇక్కడ ఏమైనా పెట్టుబడి వంద రూపాయలు కూడా పెట్టుబడి మీద పెట్టేది లేదు. ఒక వంద రూపాయలు పెట్టుబడి పెట్టకుండా సంవత్సరానికి సంవత్సరానికి ఒక యాభై లక్షలు సంవత్సరానికి యాభై లక్షలు సంపాదించుకునే మేడం,
అమ్మ ఇక్కడ
చాలా మంది రియల్ ఎస్టేట్ అంటే నాకంతా తెలుసుకో, సహజంగా ఏమనుకుంటారు, రియల్ ఎస్టేట్ అంటే నాకంతా తెలుసు నాకంతా తెలుసు అంటారు. ఏం తెలుసు నీకు? తెలిసిన దాంతో నువ్వు ఏమైనా సంపాదించావా? ఏమైనా లక్షల కోట్లు సంపాదించగలిగినవా? నాకంతా తెలుసు అంటాడు. అనగా నాకంతా తెలుసు అండి, మరి ఏం చేసావు నీకు అంతా తెలిస్తే? సంపాదించావు ఏమన్నా? సో ఫ్రెండ్స్, ఇది విషయాలన్నీ మంచి ట్రైనింగ్ రూపంలో ఈరోజు ఇక్కడ మంచి ట్రైనింగ్ అంటే ఈజీగా మీరు ప్లాట్లు కూడా చాలా ఈజీగా అమ్ముకునే విధంగా, ప్లాట్లు కూడా చాలా ఈజీగా, సేల్స్ కూడా ఇక్కడ సేల్స్ కూడా చెప్తాం, సేల్స్ మీరు చాలా ఈజీగా చేసుకునే విధంగా చక్కటి ట్రైనింగ్ ఏర్పాటు చేశాం. ఈ ట్రైనింగ్ కూడా మేము ఇచ్చేది చిన్న చిన్న వ్యక్తులను అయితే పిలవలేదు ఈరోజు ఇక్కడికి, పెద్ద పెద్ద వాళ్ళని పిలిచాం, పెద్ద వాళ్ళని పిలిచాం. అంటే మేము ఎలా చూస్తున్నాం అంటే ఒక మనిషిని మీ మీ వెనక యాభై మంది ఉన్నట్టుగా మేము ఊహించుకుంటున్నాం. మీ బ్యాక్గ్రౌండ్ యాభై మంది, మీ వెనక ఒక యాభై మంది ఉన్నట్టుగా మేము ఊహించుకుంటున్నాం తప్ప ఒక సింగిల్ మనిషిగా, ఒక సింగిల్ పర్సన్గా మిమ్మల్ని మేము చూడట్లే. మిమ్మల్ని ఎలా చూస్తున్నాం? ఒక మనిషి అంటే ఎంతమంది? మీ బ్యాకింగ్ యాభై మంది టీం, మీ వెనక ఒక యాభై మందిని మీరు తయారు చేయగలరు అనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ ఏమై ఏదైతే జరుగుతుందో దాన్ని ముందు మీరు అర్థం చేసుకోండి. మీ బ్రెయిన్ మైండ్ పెట్టి అర్థం చేసుకోండి ఫస్ట్. ఇందాక లిక్కి కృష్ణారావు గారు చెప్పారు ఆ బెనిఫిట్స్ అన్ని. ఇక్కడ ఇక్కడ డైరెక్టర్స్కి ఇచ్చేయి ఇవి, ఏజెంట్స్కి ఇచ్చే అయితే కావు, ఏజెంట్స్కి ఇచ్చే బెనిఫిట్స్ కావు ఇవి. ఓన్లీ జూనియర్ డైరెక్టర్స్కి ఇచ్చే బెనిఫిట్స్. పది లక్షల కారు కానీ, నలభై గ్రాముల బంగారం కానీ, నెక్స్ట్ ఒక ప్లాటు, ఒక ప్లాటు కానీ, అదే నలభై గ్రాముల బంగారం అంటే కడియం కానీ నెక్లెస్ కానీ, అదేవిధంగా నూట యాభై గజాల ప్లాటు, నూట యాభై గజాల ప్లాటు మీకు కంపెనీ ఫ్రీగా ఇస్తుంది రిజిస్ట్రేషన్ చేసి మీకు. నెలకు పదివేల రూపాయలు, నెలకు పదివేలు. తర్వాత ఎవరైతే ఆరు ప్లాట్లు అమ్ముతారో సొంతంగా సొంతంగా ఆరు అమ్ముతారో వాళ్ళకు ఒక మెరిట్, జేవీడి మెరిట్ బహుమతి ఉంటుంది. అదే పన్నెండు ప్లాట్లు అమ్మగలిగిన పన్నెండు అమ్మితే ఏం చేస్తాం? తులాభారం. పన్నెండు అమ్మితే ఏం చేస్తాం? ఇప్పటి నుంచి ప్రతి నెల ఒకటి, ప్రతి నెల ఒకటి మీ పర్సనల్గా టీం ద్వారా అమ్మేది ముప్పై వేరు, టీం వర్క్ వేరు. మీరు యాభై మందిని టీం పెట్టి ముప్పై ప్లాట్లు అమ్మడం అది వేరు, దాని మీద ఆదాయం వేరే వస్తుంది. అలా కాకుండా నెలకు ఒకటి చొప్పున పన్నెండు నెలలు పన్నెండు అమ్మితే మీకు ఏమిస్తున్నాం? తులాభారం. మిమ్మల్ని కాటాలో కూర్చోబెట్టి తూగినంత డబ్బేస్తాం, డబ్బేసే డబ్బు మొత్తం మీదే. ఆ ఫంక్షన్ కూడా ఎలా చేస్తామంటే మీరు ఊహించరు అసలు. మీరు ఫంక్షన్ మేము చేసేది మీరు ఏమాత్రం కూడా ఊహించలేరు. ఎందుకంటానంటే మీ చుట్టాలని ఫ్రెండ్స్ని అందరిని పిలుచుకుంటాం. ఆ ఫంక్షన్ రోజు మీ చుట్టాలని ఫ్రెండ్స్ని అందరినీ ఐదు వందల మంది పిలుచుకుంటారా, వెయ్యి మందిని పిలుచుకుంటారా? మీ చుట్టాలందరినీ పిలుచుకుంటాం. భోజనాలు మొత్తం కంపెనీయే, ఖర్చు ఏమి మీకు సంబంధం లేదు. ఆ రోజు మటన్ పెట్టినా చికెన్ పెట్టినా బిర్యానీ అంతా కంపెనీది. సో పిలుచుకున్న తర్వాత మైకులు అనౌన్స్ చేస్తాం. మైకులు ఏమని, మన యేసు గారి చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ వరుస స్టేజ్ మీదకి రావాలని అనౌన్స్ చేస్తాం. వాళ్ళందరూ వస్తుంటారు స్టేజ్ మీదకి వచ్చి తలా దోషెడు కాయిన్స్, తలా దోషెడు కాయిన్స్ ఆ కాటాలో వేసుకుంటూ పోతుంటారు. అది వీడియో ఫోటోలు నడుస్తుంటాయి. సన్ అవుతారు అక్కడ వచ్చిన మీ చుట్టాలు మీ ఫ్రెండ్సే. కానీ మన ఏసు ఏం చేశాడు అసలు? ఇక్కడ చేసింది నేను పన్నెండు ప్లాట్లు అమ్మింది. ఎన్ని అమ్మింది? ఇప్పుడు మీతో మాట్లాడుకుంటూ ఇక్కడ నేను మీతో చేసుకుంటూ నేను ఆరు ప్లాట్లు అమ్మా ఈ సంవత్సరం. నేను ఆరు ఆరు అమ్ముకున్నా, నా ఆరు ప్లాట్లే ఈ సంవత్సరం జేవిడీలో. మరి నేను మీతో పాటే ఉంటున్నా, మీతో పని చేస్తున్నా, మీతో పని చేసుకుంటూ ఆరు ప్లాట్లు అమ్మా. అట్లే మీరు కూడా మీ సొంతంగా పన్నెండు ప్లాట్లు అమ్మితే మీకు చక్కటి తులాభారం, చాలా గ్రాండ్గా. అది ఎందుకు చేస్తున్నామంటే అక్కడ నుంచి మీ యొక్క విలువ మీ యొక్క విలువ బాగా పెంచింది కంపెనీ. అందరూ అనుకుంటారు, అందరి నోట మీ పేరే వస్తుంటది, మనోడు బాగా చేసిండు తులాభారం. ఎక్కడ చూసారు అసలు? ఎవరైనా చూసారా? మీరు చూసారు తులాభారం? చూడలే. అలాంటి ఒక మంచి మరి ఈవెంట్ని కూడా మన జేవిడి చేస్తుంది. సో ఆ విధంగా మీరు ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీ చేతిలో ఉన్నాయి. ఇప్పుడు మీకు అందరికి ఇచ్చాం, ఇక్కడ ఫ్లెక్సీ మీద ఉన్నాయి, ప్లస్ మీ చేతిలో కూడా ఉన్నాయి, అందరి చేతిలో ఉన్నాయి. సో వాటిని వాటిలో ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ట్రైనింగ్ అయిపోయే లోపల మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా అడగండి, క్లారిఫై చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇకపోతే మాస్టర్ సేల్స్ నేను అందరికి కావాల్సింది ఏంటంటే, అసలు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే సేల్స్ అయితే, సేల్స్ జరిగితే సక్సెస్ అవుతుంది. ఈ సేల్స్ ఎలా చేయాలి, సేల్స్ చేయటం ఎట్లా అసలు? దానికే నేనంటాను, మీ దగ్గర టాలెంట్ ఉంటే, టాలెంట్ మీ దగ్గర టాలెంట్ ఉంటే బట్టతల అతనికి దువ్వెనమ్మాలి. ఎవరికి? బట్టతల, బట్టతల అదే ఆయనకి దువ్వెనమ్మాలి. నువ్వు సేల్స్ మెన్ అయితే, నీ కరెక్ట్ సేల్స్ మెన్ నువ్వైతే బట్టతల ఉన్న ఆయనకి దువ్వెనమ్మాలి. అదేవిధంగా ఎడారిలో ఇసుక అమ్మాలి. ఎడారి మొత్తం ఎడారి అంతా ఇసుకే ఉంటుంది, అక్కడ ఇసుక అమ్మాలి. మంచు కొండల్లో ఐస్ అమ్మాలి. అడవిలో ఆకులు అమ్మాలి. అడవి అంటే మొత్తం ఆకులే. సో అంటే నీ దగ్గర టాలెంట్ ఉంది. కొంతమంది నాది మామూలుగా సార్, ఇది మామూలుగా సార్ అన్నారు. నీ మామూలుగా నువ్వు చెప్పుకోవడానికి తప్ప ఇంటికి వస్తే ఏముండదు, ఇంటికాడ ఏముండదు. ఎవరు పెద్దవాడిని ఎండి గారిని ఇంటికి పిలుద్దామంటే నా ఇల్లు చూసిండంటే ఆయన, ఓ ఇదేనా ఏసు ఏసు నేను ఏదో అనుకుంటున్నా, నేను ఏదో ఊహించాను, కానీ ఇంటికి వచ్చేటప్పుడు ఇంటి దగ్గర ఏం లేదు. మరి తెలివైన బాగా తెలివైన నేను బాగా తెలివి, నీ తెలివితేట నీ కుటుంబానికి ఉపయోగపడాయా? బయటలో ఎవరికొద్దు, ముందు నీ కుటుంబాన్ని నువ్వు బాగు చేసుకో. నీ తెలివితేటలతో నీ కుటుంబాన్ని బాగు చేసుకో, పక్కోడిని ఎవరిని బాగు చేయొద్దు. మరి నీ ఫీలింగ్, ఒక మంచి పెద్ద ఆయన నీ ఇంటికి పిలవాలంటే కుర్చీలు ఉండవు, మంచిగా ఛాయ్ పెట్టడానికి కూడా ఐటమ్స్ అన్నీ ఉండవు, భోజనం పెట్టడానికి ఐటమ్స్ ఉండవు. మరి అలాంటి నాకు బాగుంది, నేను నాకు బాగా, నేను మామూలు కాదు. మాస్టారు మాస్టారు మాట్లాడుతున్నారు లాస్ట్. సో ఫ్రెండ్స్, కాబట్టి నేనేమంటున్నానంటే నీ దగ్గర ఉన్న తెలివిని ఎవడికి కాదు, ముందు నీ కుటుంబానికి వాడుకో, డబ్బులు సంపాదించు, మంచి ఒక కోటి రూపాయలు ఇల్లు కట్టు, మంచి కారులో తిరుగు, ఎండలు బాగుంటున్నాయి ఎటు పోతున్నా ఏసీ కారులో వెళ్ళు, ఇంట్లో ఏసీ పెట్టుకో, పిల్లలు పిల్లల్ని పెద్ద పెద్ద కాలేజీల్లో పెద్ద స్కూల్స్లో చదివించు. వీటన్నిటికీ నీకు డబ్బు కావాలి, వీటన్నిటికీ డబ్బు కావాలి. ఈ డబ్బు కావాలంటే ఓన్లీ రియల్ ఎస్టేట్లోనే, ఇంత డబ్బు ఎక్కడా రాదు. నీ ఎవరిని నేను మీటింగ్లో కూర్చోబెట్టి కోటి రూపాయలు ఇల్లు నీకు వస్తుంది, కారు వస్తుంది, బంగారం వస్తుంది ఎవడో చెప్పలేడు. ఇక్కడ మన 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 భూమి మీద ఉన్నటువంటి ఏ సంస్థలో నువ్వు పనిచేసి నేను డబ్బు రాదు, ఇక్కడ వస్తుంది. కోటి రూపాయలు ఇల్లు కట్టొచ్చు నువ్వు, పది లక్షలు కారులో తిరగచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది, అన్నీ అన్నీ సాధ్యం దీనిలో. మరి ఎప్పుడు సాధ్యం? నువ్వు బట్టతల అన్నది అతనికి నువ్వు దువ్వెన అమ్మగలిగితే, ఆ టాలెంట్ నీ దగ్గర ఉంటే సాధ్యపడిద్ది. ఎడారిలో ఇసుక అమ్మాలి, మంచు కొండల్లో ఐస్ అమ్మాలి, అడవిలో ఆకులు అమ్మాలి. సో ఫ్రెండ్స్, ఆ విధంగా నీ దగ్గర టాలెంట్ ఎన్ని ఎట్ట వస్తాయి అనొచ్చు. ఒకవేళ సార్ ఎట్ట ఎక్కడ పుస్తకాలు దొరుకుతాయా, చదువుకుంటే దొరుకుతాయా? దొరకవు. మనుషులను చదవాలి, మనుషులను చదువుతుంటే నీ నాలెడ్జ్ పెరిగిద్ది. ఎక్కువ మందితో మాట్లాడాలి, ఎక్కువ మందితో మాట్లాడాలి, ఎక్కువ ట్రైనింగ్ క్లాసులకు అటెండ్ కావాలి. మాస్టర్ చదవబాకండి అది తర్వాత. సో ఆ విధంగా మరి బట్టతల ఆయనకి దువ్వెన అమ్మటం సాధ్యపడిద్దండి? సాధ్యపడిద్దా? కొంటాడు అసలు బట్టతల ఆయనకి దువ్వెన ఎందుకు? కానీ తెలివైనోడు ఏమంటాడంటే, మన లింగన్న లాంటి తెలివైనోడు ఆ రోడ్డు మీద పోతుంటే కుర్చీ వేసుకొని కూర్చుంటారు బట్టతల ఆయన ఇంటి ముందు కూర్చుంటే ఆయన బట్టతల ఆయన చూసి లోపలికి వెళ్తారు. సార్ దువ్వెన సార్ దువ్వెన, ఏ నాకెందుకు ఆ దువ్వెన, నాకెందుకు నీ దువ్వెనంటే, సార్ కొన్ని రోజులు అలా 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 ఎక్సర్సైజ్ మాలిష్ చేసినట్టు దువ్వుకుంటూ దువ్వుకుంటుంటే కొన్ని రోజుల తర్వాత వెంట్రుకలో వెంట్రుక, ఇది ఇంపోర్టెడ్ దువ్వెన, ఇది ఇంపోర్టెడ్, ఇండియా కాదు ఇంపోర్టెడ్. ఎంతబ్బా దువ్వెన ఖరీదు ఎంత సార్? వంద రూపాయలు సార్, హండ్రెడ్ రూపీస్. అది పది రూపాయలే, అది దువ్వెన పదే, కానీ వంద రూపాయలని దువ్వెన అమ్మేశాడు, దువ్వెన అమ్మాడు. అదే ఎడారిలో, ఎడారిలో ఇసుక ఎవడన్నా కొంటాడా? అసలే కష్టాల్లో మొత్తం కష్టాలు, ఎడారంటే కష్టాలు ఏమీ ఉండవు, అందరూ కష్టాలు ఉంటారు. నీలాంటి తెలివైనోడు ఒక ట్రక్ ఇసుక దగ్గరకు నెట్టేసి, అక్కడ ఉన్న ఇసుకనే ట్రక్కు దగ్గరకు నెట్టి దాని మీద పసుపు కుంకుమ అన్నీ చల్లి అక్కడ ఒక కాషాయి వస్త్రాలు వేసుకొని కుర్చీ వేసుకొని కూర్చుంటాడు. ఈ వచ్చిపోయేవాడు చూస్తుంటారు, ఏంటి బాబు అంటే ఆ చిన్న చిన్న అంత మూటలు కట్టి పెడతారు అక్కడ, మూటలు ఇంతంత మూటలు. ఆ మూటలు కట్టి ఈ మూట తీసుకెళ్ళి నీ ఇంట్లో కట్టుకుంటే నీ యొక్క కష్టాలన్నీ తీరిపోతాయి, నీ కష్టాలన్నీ తీరుతాయి అనేటప్పుడు వీడు ఒకటి తీసుకొని వెళ్ళి పక్కింటి వాడికి చెబుతారు, ఓ అక్కడ మన కష్టాలన్నీ పోతాయి, ఆయన అమ్ముతుండవు, ఆయన వెళ్ళిపోతారు మళ్ళా. అంత అందరు ఊరు వాళ్ళు అందరూ వచ్చి తల ఒక మూట తీసుకెళ్తే ట్రక్ ఇసుక అమ్ముకుంటావు. తెలివైనోడు అక్కడ ఇసుకే ఎక్కడి నుంచి తేలే. అడవిలో ఆకులు కూడా అంతే, ఆకులన్నీ దగ్గరకు పోగు చేసి పసుపు కుంకుమ అన్నీ చల్లి ఆకులు అమ్ముకోవటం. మంచు కొండల్లో మంచు అమ్మటం కూడా సేమ్ అదే టెక్నిక్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నీ బ్రెయిన్ టెక్నికల్గా వర్క్ చేస్తే నువ్వు పెద్దోడు అవుతావు. మన ముందు కూర్చున్న రాంబాబు గారు ఉండు, ఇక్కడ నుంచి ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్తే ఆయన కూడా మళ్ళా ఏజెంట్, రకరకాల కంపెనీల్లో చేశాడు, రియల్ ఎస్టేట్ కంపెనీలో ఏజెంట్గా చాలా కంపెనీల్లో చేశాడు ఆయన. మరి ఏజెంట్గా చేసి బ్రెయిన్కి బాగా పదును పెట్టాడు, బ్రెయిన్కి బాగా పదును పెట్టాడు. ఆకలితో ఉన్నాడు, కసిగా ఉన్నాడు, బాగా కసిగా ఉండి ఒక సొంత కంపెనీ పెట్టుకుని పది సంవత్సరాలు కంపెనీ పెట్టుకొని పదేళ్ళు ఖమ్మంలో ఉంది, హైదరాబాద్లో కూడా ఉంది, ఎల్బీ నగర్లో. ఖమ్మంలో ఉన్నది, హైదరాబాద్లో ఎల్బీ నగర్లో కూడా మంచి ఆఫీస్ ఉంది, మంచి హైదరాబాద్లో కూడా వెంచర్లు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇక్కడ సేల్స్ మెన్ ఉండవలసిన క్వాలిటీస్, సేల్స్ మెన్ ఉండవలసిన లక్షణాలు నీలో ఉంటే, నీలో కనుక ఉంటే నువ్వు డెవలప్ అవుతావు. ఆ సేల్స్ మెన్ క్వాలిటీస్ నీలో లేవనుకోండి, నీలో అసలు ఓపికే లేదు, నీలో అసలు ఓపికే లేదు. దీనికి మొదటి లక్షణం ఏంటంటే సేల్స్ మెన్కి చాలా ఓపిక ఉండాలి, చాలా ఓపిక ఉండాలి, చాలా ఓపిక. ఎంత ఓపిక ఉంటే నువ్వు అంత ఈ సేల్స్లో సక్సెస్ అవుతావు. దానికి నేను కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. ఎగ్జాంపుల్స్, నేను ఎల్ఐసి ఏజెంట్ చేస్తున్నా. నేను ఎల్ఐసి ఏజెంట్ చేస్తుంటే ఊర్లో ఒక ఊరు మొత్తం కట్టించే పాలసీలు. ఆ ఊర్లో ఒక ముదురు ఉన్నాడు, ముదురు వనమా గురునాథం, వైశాస్ అతను, రైస్ మిల్లు ఉంటుంది, వంద ఎకరాలు ఉంది అతనికి. ఊళ్ళో అందరూ మమ్మల్ని అమాయకులు చేసి అందరం పడేసిరు, అమాయకులు చేసి పడేసావు అంటే పాలసీలు కట్టించావు. అది వాడు ముదురు ఉండు, ఊళ్ళోనే పెద్ద ముదురు, అతనితో నువ్వు పాలసీ కట్టిస్తే నువ్వు గొప్పోడివి అన్నారు. నువ్వు గొప్పోడు, వాడు కట్టడు, వాడు ఎట్టి పరిస్థితులు పాలసీ కట్టడు. మరి వాడికి ఎట్ట కట్టియాలా? మన ఆడబిడ్డలు వస్తారు కదా, దేనికి రాఖీ రాఖీ పౌర్ణమికి ఆడబిడ్డలు వస్తే, ఆడబిడ్డలు వచ్చిన రోజు ఇంటికి రాడు, పొలంలో పడుకుంటాడు, పొలంలో ఉంటాడు. అంటే ఇంటికి వస్తే రాఖీ కడితే డబ్బులు ఇవ్వాలి కదా, చెల్లికి డబ్బులు ఇవ్వాలి కదా. ఆ నైట్ అక్కడే అక్కడే ఉంటాడు, ఇంటికి రాడు. మరి అలాంటి వాడితో మనం పాలసీ కట్టించగలమా? కట్టించలేము. నాకు కూడా తెలుసు పాలసీ ఎట్టి పరిస్థితులు ఇప్పుడు కట్టడని. కానీ కానీ నేను పట్టుదలతో ఏం చేశానంటే, ఆయన పాలసీ కట్టమని ఆయన అడగలే. డైలీ నేను, నాకు లోనా ఉండేది అప్పట్లో, సూపర్ లోనా. ఆ లోనా వేసుకొని ఊరు బయటికి పాలసీలు పోయేటప్పుడు ఆయన ఇంటికి పోయేవాడిని. నమస్తే గురునాథం గారు అనేవాడిని. ఆయన షుగర్ పేషెంట్, యాప కుప్పలతో తవ్వుతుండేవాడు. ఏరా, నేను చిన్నవాడు కాబట్టి నన్ను ఏరా అనేవాడు. ఏరబ్బాయి ఏంటి అనేవాడు. ఏం లేదండి, ఒకసారి నమస్కారం పెట్టుకొని పోదామని వచ్చిన నమస్కారం ఒకటి ఒకటో రోజు నమస్కారం వెళ్ళిపోయిన అంతే. రెండో రోజు మళ్ళీ పోయినా నమస్కారం వెళ్ళిపోయినా నమస్కారం అంటుండవు. ఆయనకు ఊళ్ళో నమస్కారం పెట్టేవాడు కూడా అసలు వంద ఎకరాలు ఉన్న రైతు అతను, ఎవడో నమస్కారం పెట్టడు, నేను నమస్కారం పెడుతున్నా. సో మూడో రోజు నమస్కారం అయిపోయింది. నాలుగో రోజు నమస్కారం, ఏంటి అబ్బాయి నీ వ్యాపారం ఎట్టుంది, ఏంటి రోజు తిరుగుతున్నావు, బాగా తిరుగుతున్నావు ఏంటండు. అసలు నేను మీ ఇంటికి ఎందుకు వస్తున్నా తెలుసా అన్న, మీ ఇంటికి వచ్చి పోతుంటే రోజు పది పాలసీలు అవుతున్నాయి నాకు అవతల. మీ ఇంటికి వచ్చి నమస్కారం పెట్టిపోతే నాకు పది పాలసీలు అవుతున్నాయి, పది పాలసీలు అవుతున్నాయి. నిన్ను చూసి నీతో మాట్లాడిపోతే నాకు కంచి వస్తుంది. అట్లా అన్నాడు. అట్లా అంటే అంతే అన్నా. మళ్ళీ నా ఐదో రోజు పోయినా నమస్కారం, రా కూర్చో, ఇంకేమన్నా ఐదో రోజు రా కూర్చో, ఏంటి అసలు మన దగ్గర ఎట్లుంటాయి, లాభాలు బాగా వస్తాయా, వడ్డీ బాగా వస్తాండవు. అసలు బాగా మీకైతే పెద్ద అమౌంట్ కట్టగలరు కదా, సంవత్సరానికి లక్ష కట్టగలరు, పదిహేను సంవత్సరాలు పదిహేను లక్షలు కట్టండి, మీకు ముప్పై లక్షలు వస్తాయి, ఇంకా చనిపోయినా కూడా బాగా డబ్బులు వస్తాయి అని చెప్పారు. చెప్తే టీ తెమ్మన్నాడు, భార్యను పిలిచి టీ తీసుకురా అంటావు, కుర్చీ వేసి కూర్చోబెట్టిండు. మనకి బాగా లాభం వచ్చే పాలసీ రాయంటావు, బాగా లాభం రావాలి మనకు, మీకు బాగా వచ్చేటట్టు రాస్తుందని పాలసీ రాసిన సంవత్సరం లక్ష రూపాయలు తీసుకున్నా. మరి దీనిలో దీనిలో ఏ అంటే నేను చేసింది ఏంటి? ఓపిక, ఓపిక, ఓపికతో వరుసను ఆరు రోజులు తిరిగా ఆయన ఇంటికి ఉట్టినే అని పాలసీ కట్టమని అడగల, ఓపిక తిరిగా. అర్థమవుతుందండి. అంటే సేల్స్లో ఏమీ లేకుండా ఇక్కడ పెద్ద పెద్దోళ్ళు రాంబాబు గారు కానీ మేము కానీ ఇక్కడ కూర్చున్నామంటే ఉట్టినే రాలా ఇక్కడ దాకా.
ఇక్కడ దాకా ఉట్టినే రాలే. నేను కోట్లు డబ్బులు సంపాదించడం మాటలే కదా, ఓన్లీ మాటలే మూటలు, మాటలే మూటలు, ఇందులో డబ్బులే ఉండవు. ఇప్పుడు రాంబాబు గారు ఓన్లీ మాటలు చెప్పే డెవలప్ అయ్యిండు, నేను కూడా అంతే, ఓన్లీ మాటలు చెప్పే. ఈ మాటలు చెప్పడం ఎట్టా? మరి ఆ పాలసీ కట్టించినప్పుడు నేను ఆయన మోసం చేసినా, నేను మోసం చేసినా ఏమన్నా? ఏం చేయలేదు కదా, మోసం ఏం చేయలే. పాలసీ కట్టించిన, పాలసీ ఇచ్చేసిన సంవత్సరానికి లక్ష రూపాయలు తీసుకున్నా. సో అదేవిధంగా కమ్మరి, కమ్మరి, కమ్మరి అంటే ఎవరు? వడ్రంగి అంటే ఇనుముతో, ఐరన్తో, ఐరన్తో పనిచేసే వాళ్ళని వడ్రంగి అంటాం. ఈ వడ్రంగిని మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే పచ్చి ఇనుము తీసుకెళ్లి కొలువులో పెడతారు. పచ్చి ఇనుము కొలువులో పెట్టిన తర్వాత ఎర్రగా, బాగా రెడ్డిష్గా ఎర్రగా అయిన తర్వాత అప్పుడు సుత్తి తీసుకొని కొడుతుంటాడు దాన్ని. కొట్టి కొట్టి దాన్ని చాకు కావాలంటే చాకు, కత్తి కావాలంటే కత్తి, ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు ఆ షేప్ తీసుకొస్తారు. ఎప్పుడు బాగా ఎర్రగైన తర్వాత, అంతేగా. మరి పచ్చి నూనె కొట్టాడు అనుకో షేప్ రాదు, అర్థమవుతుందా? అందులో మనం తెలుసుకోవాల్సిన సేల్స్ టెక్నిక్ ఏంటంటే, ఏ వ్యక్తినైనా నువ్వు మోటివేట్ చేసేటప్పుడు ఆ కమ్మరి ఏ విధంగా అయితే బాగా రెడ్డిష్గా అయ్యేలాగా వేడెక్కిస్తుండో, నువ్వు ఎదురు వ్యక్తిని కూడా ప్లాట్ కొనాలన్నప్పుడు అతన్ని వేడెక్కించాల. మోటివేషన్ వేడెక్కి, అక్కడ కమ్మరి ఏ విధంగా అయితే వేడెక్కిస్తుండో ఇక్కడ నువ్వు ఎదురు వ్యక్తిని వేడెక్కించే కెపాసిటీ నీలో, ఆ మాట్లాడే వాయిస్ కానీ మాటలు కానీ టెక్నిక్స్ కానీ ఆ విధంగా ఉండాలి. కమ్మరి వేడెక్కించినట్టుగా వేడెక్కించినప్పుడు మోటివేట్ అవుతాడు. మోటివేట్ అయిన వెంటనే డబ్బులు కట్టించాలి, ప్లాట్ బుక్ చేయాలి. మనం గ్యాప్ ఇచ్చామనుకో ఆ కమ్మరి కాసేపు బాగా వేడెక్కిన తర్వాత టీ తాగొద్దాం అని చెప్పి టీ తాగి వచ్చిన తర్వాత మరి కొట్టడం మొదలు పెట్టాడు అనుకో, ఇది పచ్చిది అయిపోయింది, మళ్ళీ ఆ వేడి వేడి తగ్గిపోయింది మాస్టారు, వేడి తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత ఎంత కొట్టినా షేప్ రాదు అది. ఇక్కడ కూడా వ్యాపారంలో కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ పైన నువ్వు చేసేట పని కంప్లీట్ అయిన దాకా జాగ్రత్తగా ఉండాలి. పని కంప్లీట్ అయ్యాకనే నువ్వు రెస్ట్ తీసుకోవాలి తప్ప ఆ కమ్మరి కాసేపు వేడెక్కిన తర్వాత ఛాయ్ తాగొద్దాం అని చెప్పి మళ్ళీ కొడదాంలే, ఛాయ్ తాగి వచ్చిన తర్వాత కొడితే అది వస్తువు అయిద్దా? ఎట్టి పరిస్థితి అవ్వదు. సో ఫ్రెండ్స్, ఆ విధంగా మరి కొన్ని సేల్స్లో ఒక అయ్యగారు ఒక ఊర్లో పురోహితం చేసేసి, ఎప్పుడో ఒక వంద వంద సంవత్సరాల బ్యాగు పురోహితం చేసిన తర్వాత అప్పుడు వస్తువు మార్పిడే, వస్తువులు మార్చుకోవటం తప్ప ఈ క్యాష్ సరిగ్గా లేవు అంత దగ్గర. పల్లెటూరులో పురోహితం చేస్తారు. చేసిన తర్వాత రైతు ఏం చేస్తారంటే ఒక మేకపిల్ల ఇస్తాడు. మేకపిల్ల పురోహితం చేసిన ఆ డబ్బులు అయ్యగారు మీరు మేకపిల్ల తీసుకెళ్ళండి అంటే ఆ మేకపిల్ల సంకలో పెట్టుకొని ఆ ఊరు వస్తుండవు. ఈ మధ్యలో ఈ ఒక ముగ్గురు దొంగోళ్ళు చూశారు. దొంగోళ్ళు ఈ అయ్యగారు మేకపిల్ల ఇయటం చూసి ఏదేమైనా ఈ అయ్యగారి దగ్గర మేకపిల్లని కొట్టేయాలి, మేకపిల్లని కొట్టేయాలి అని చెప్పి ముగ్గురు మూడు చోట్ల దారి.